రెండవ తిమోతి పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం. నీవు యవ్వనేచ్ఛల నుంచి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువుకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడము, సమాధానము కొరకు ప్రయాసపడము. ప్రియ దేవుని బిడ్డలారా, 23వ వచనం కూడా, నేర్పులేని మూడుల వితర్కములు జగడములు పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించము. నేర్పులేని మూడుల వితర్కములు జగడములు పుట్టించునని ఎరిగి అట్టి వాటిని విసర్జించము. దేవుని బిడ్డలు ఎలా ఉండాలి, ఏమి నేర్చుకోవాలి, ఏమి నేర్చుకోకూడదు, దేవుడు చాలా చక్కగా తన బిడ్డలకు నేర్పిస్తూ ఉంటాడు, అవగాహన చేస్తూ ఉంటాడు, అభ్యసనం చేయిస్తూ ఉంటాడు. నేర్చుకుందాముగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చివరి దినాలలో కాలము దాదాపుగా ముగింపు దశకు వచ్చేసింది. ప్రపంచము కూడా ముగింపు దశకు వచ్చేసిందని కొన్ని సంకేతాలు మన కంటికి కనబడతా ఉన్నాయి, మన చెవులకు వినబడతా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, 22వ వచనం 23వ వచనంలో దేవుని బిడ్డలు ఎలా ఉంటే బాగుంటుందో నేర్చుకోవటం మంచిది అని అపోస్తలుడైన పౌలు తన ఆత్మీయ కుమారునికి ఈ లేఖ రాస్తూ తెలియజేస్తూ ఉన్నాడు. సమాధానమును సంపాదించుకున్నటకు ప్రయాసపడము, సమాధానమును వెంటాడము. ప్రియ దేవుని బిడ్డలారా, నేర్పులేని మూడుల వితర్కములు జగడములు పుట్టించును అని. ఇప్పుడు ఎక్కువగా ఈ తర్కవాదన ఎక్కువ బయలుదేరింది, వివాదాలు ఎక్కువగా బయలుదేరాయి, జగడాలు పెరుగుతూ ఉన్నాయి, కలహాలు పెరుగుతూ ఉన్నాయి. ఒక విషయంగా మనం ఆలోచన చేస్తే, ఒకరు చేసిన పనులు కడుపులో పెట్టుకుంటే అసలు ఒకరికి ఒకరికి ఎవరికి కూడా సమాధానం ఉండదు. కడుపులో పెట్టుకున్నారో కదా, అసలు ఎవరికి కూడా సమాధానం ఉండదు. అందుకని అపోస్తున్న పౌలు గలతీ సంఘానికి కూడా ఒక మాట రాస్తూ 5వ అధ్యాయంలో 14వ వచనం కూడా మనం చూస్తూ ఉన్నాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం.
ధర్మశాస్త్రమంతయు అంటే ఈ గ్రంథమంతా ఒక్క మాటలో సంపూర్ణమై ఉంది. ఏంటిది? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. అయితే మీరు ఒకరినొకడు కరుచుకొని, చాలా జాగ్రత్తగా విందాం, మీరు ఒకరినొకడు కరుచుకొని భక్షించిన ఎడలా మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూచుకొనుడి. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే ఒకరినొకరు ఏం చేస్తున్నారు? కరుచుకుంటున్నారట. ఇది ఏ కాలం తెలుసా? కరుచుకునే కాలం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకరినొకరు కరుచుకుంటున్నారు. సమాధానం వెతికేవారు లేరు, సమాధానం కొరకు ప్రయాసపడే వాళ్ళు లేరు. నువ్వెంత అంటే నువ్వెంత, డి అంటే డి, సై అంటే సై. మన చిన్నపిల్లలు కూడా స్కూల్లో చిన్నపిల్లలు ఇద్దరు మెడకా పట్టుకున్నారు. మేమిద్దరం బ్రేక్ టైంలో ఉన్నాం. వీళ్ళు పైకి వచ్చారు. పైకి వచ్చి మెడకా పట్టుకొని చూసుకుందాం రారా అంటున్నారంట. చిన్నపిల్లలు చూసుకుందాం రారా అంటున్నారంట. ఒకరు ఇద్దరు ఆ విధంగా మెడకా పట్టుకొని లాక్కుంటా ఉంటే ఒకడు చూసి కిందకు వచ్చి సారు సారు వాళ్ళిద్దరు పైన మెడకా పట్టుకొని పిసుకుంటున్నారు, చూసుకున్నారు రారా అంటున్నారు సార్ అని చెప్పారు. వాళ్ళ వయసు ఎంత అంటే 8, 9 అంతే, లేకపోతే గట్టిగా 10 అనుకుందాం. 10 ఏళ్ళలోపు పిల్లలు కూడా చూసుకున్నారా అనే స్టేజ్కి వెళ్ళిపోయారంటే కాలము. అందుకే తుఫాన్లు వస్తున్నాయి. మీకు అర్థం కాల, అందుకే తుఫాన్లు వస్తున్నాయి. 10 ఏళ్ళలోపు పిల్లలు, 10 ఏళ్ళలోపులో ఉన్న వాళ్ళకి ఇంత రోషాలు కదా, ఇంత పగలో చూస్తున్నారా అనే లెవెల్కి వెళ్ళిపోయారంటే మరి అన్నీ తెలిసిన పెద్ద వయసు వచ్చిన వాళ్ళు డి అంటే డి అసలు కడుపులో పెట్టుకుంటే కదా అసలు మనుషులకి మధ్య సంబంధాలే ఉండవు. ఒకళ్ళు చేసిన పనులు ఇంకొకళ్ళు కడుపులో పెట్టుకున్నారో సరే బయట వాళ్ళు తీసి ఇంట్లో వాళ్ళ సంగతి చెప్పుకుందాం. అసలు ఇప్పుడు తోడి కోడలు ఉన్నారు, లేకపోతే అక్క చెల్లెలు ఉన్నారు, అత్త కోడలు ఉన్నారు, వేపురాలు ఉన్నారు, లేకపోతే ఇంకెవరున్నారమ్మా, ఇంకెవరున్నారు, అన్నదమ్ములు ఉన్నారు. అసలు కొన్ని కుటుంబాల్లో చూస్తూ ఉన్నాం, అసలు ఒకరికి ఒకరికి మాటలు లేవు. కడుపులో పెట్టుకుంటే ప్రేమలు తగ్గుతాయి, కడుపులో పెట్టుకుంటే ప్రేమలు తగ్గుతాయి. ఒకరు చేసిన పనులు ఒకరు కడుపులో పెట్టుకునే ద్వేషాలు పెరుగుతాయి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ధర్మశాస్త్రం అంతయు ఒక్క మాటలోనే ఉందంట. ఏంటి ఒక్క మాట అంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు.
దేవుడు అదే కోరుకున్నాడు, నా బిడ్డలు ప్రేమించేవారుగా ఉండాలి, ఎటువంటి వారినైనా ప్రేమించేవారుగా ఉండాలి అని దేవుడు అదే కోరుకున్నాడు. ప్రే దేవుని బిడ్డలారా, అందుకే దేవునికి ఉన్న పేర్లలో ఒక పేరు దేవుడు ప్రేమాస్వరూపి. ఆమేన్. దేవుడు ప్రేమాస్వరూపి. చూడండి, కొంతమందికి అసలు కదిలిస్తే ఒకటే ఘోష, కదిలిస్తే బాధ, ఒకటే వేదన. అనయ్యా ఏం చెప్పుకోవాలి, అయ్యా ఏం చెప్పుకోవాలి, అసలు చేసే పనులు ఒక్కొక్కటి గుర్తొస్తుంది, కడుపులో పేగులు తరుక్కుపోతున్నాయి, మెలేసిపోతున్నాయి, పిండేస్తూ ఉన్నాయి, ఎన్ని గుర్తుకు వస్తూ ఉంటే అసలు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. అట్లాంటి స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దేవుని వాక్యం ఏం తెలుసా? మీరు ఒకరినొకడు కరుచుకుని ఎడలా. కరుచుకోవటం సహజంగా ఈ నేచర్ ఎవరికి ఉంటుందమ్మా? కరుచుకునే నేచర్ ఎవరికి ఉంది? స్వభావం కుక్కలకు ఉంటుంది. కొన్ని విషయాల్లో కొంతమందిని చూస్తే పశువులే బెటర్ అనిపించింది. పశువులు గడ్డి మేసినా ఏమొస్తాయి? పాలేస్తాయి అంట. మనిషి కడుపుండి తిన్నా కానీ విషమే కక్కుతాడంట. గేదెలేమో పశువులేమో పాలేస్తాయని, మనిషి ఏమో విషం కక్కుతున్నాడు. ప్రే దేవుని బిడ్డలారా, ఈనాడు మనుషుల మధ్య సమాధానము అనేది కరువైపోయింది. ఎవరి లెవెల్లో వాళ్ళు ఆలోచన చేస్తున్నారు, ఎవరి కడుపులో ఉండేది వాళ్ళకు ఉంది, ఎవరి మైండ్లో ఉండేది వాళ్ళకు ఉంది. ఇట్లా ఉంచుకుంటే ఒకరినొకరు ప్రేమించుకోలేరు, కానీ ఖర్చుకుంటారు, ఖర్చుకొని భక్షిస్తారు, చంపుకు తినే పరిస్థితులు అన్నమాట. నన్ను చంపేసింది పని అయిపోయిందండి, నన్ను రోజు చంపేసుకు తింటున్నారని వీళ్ళు అని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ఎరిగిన వారు అలా ఉండకూడదు. కరుచుకునేవారుగా, పోట్లాడుకునేవారుగా, జగడాలు, వితర్కములు, కలహాలు ఇవి కలిగి ఉన్నవారుగా ఉండకూడదు అని వాక్యము హెచ్చరిస్తూ ఉంది. ఎంతసేపటికి దేవుని ప్రజలు ఏం కోరుకోవాలి? ఏం కోరుకోవాలంటే సమాధానం కోరుకోవాలి. దేవుని ప్రజలుగా పేరు పెట్టుకున్న వారు కూడా సమాధానాన్ని వెంబడించకపోతే మరి ఇక సమాధానాన్ని ఇంకెవరు కోరుకుంటారు? ఇంక ఎవరు వెంబడిస్తారు? లోకానికి వారే వెలుగులు కదా, లోకానికి వారే జ్యోతులు కదా. అటువంటిది వారే సమాధానమును వెంబడించలేని స్థితిలో ఉంటే మరి ఇంక ఎవరు సమాధానాన్ని ఈ భూమి మీద స్థిరపరుస్తారు? ఇంకా ఎవరు ఈ భూమి మీద సమాధాన పుత్రులుగా ఉంటారు? సమాధాన కుమారులుగా, కుమార్తెలుగా ఎంతమంది ఇంక ఎవరు ఉండగలుగుతారు?
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమ చల్లారిపోయే కాలం ఇది. ఏ కాలం చెప్పండి? అనేకుల ప్రేమలు చల్లారిపోతా ఉన్నాయి. ఎందుకు చల్లారిపోతా ఉన్నాయి? అక్రమము. చూద్దాం మత్తయి సువార్తలో, ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్తలో స్వయంగా యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 23వ అధ్యాయంలో చాలా చక్కటి మాట ప్రియ దేవుని బిడ్డలారా. ఇక్కడ 11వ వచనం చూద్దాం. 24:13, 24:11 చూద్దాం. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచుదని చెప్పి అక్రమము విస్తరించుట చేత, 24:12, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. ఎందుకు ప్రేమలు చల్లారుతున్నాయి చెప్పండి? ఎందుకు ప్రేమలు చల్లారుతున్నాయి అంటే క్రమం లేదు. ఈనాడు మనుషుల్లో ఏం లేదు చెప్పండి? చెప్పాలి, క్రమం లేదు. ఈనాడు మనుషుల్లో క్రమం లేదు. అక్రమము విస్తరించింది, అక్రమము విస్తరించింది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ప్రేమలు చల్లారిపోతా ఉన్నాయి. ప్రేమలు చల్లారిపోయిన కాలంలో మనం ఉన్నాం. ఇది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకొని, ఎవరికి వాళ్ళు తెలుసుకొని సమాధానాన్ని వెతికేవారుగా ఉంటే తప్ప కుటుంబాల్లో సమాధానం ఉండదు, మనస్సులో సమాధానం ఉండదు. వెతికేవారు ఉంటే తప్ప. సమాధానాన్ని వెతికేటువంటి మనస్సు నీకు ఉండాలి. ప్రేమలు చల్లారు, ఎవరో ఒకరు సర్దుకుపోవాలి అని అంటారు, కానీ ఆ టైం వచ్చేసరికి చెప్పండి ఎవరు కూడా సర్దుకుపోయే స్థితిలో లేరు. అంత దీర్ఘశాంతము, అంత ఓపిక, అంత ఓర్పు ఈనాడు మనుషుల్లో లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా మీరు ఉండకూడదు. అలా లోకము ఎలా ఉందో అలా మీరు ఉండకూడదు. మీరు ఎలా ఉండాలంటే సమాధానం వెతికేవారుగా, సమాధాన పుత్రులుగా, సమాధానపరిచేవారుగా మీరు ఉండాలి. ఎందుకంటే మన దేవుడు సమాధానకర్త. ఆమేన్ చెప్పండి. మన దేవుడు సమాధానకర్త, మన దేవుడు ప్రేమాస్వరూపి. కాబట్టి దేవుని ప్రజలలో ప్రేమ ఉండాలి, సమాధానం ఉండాలి. ఈ రెండు గట్టిగా పట్టుకోవాలి. ప్రేమ, సమాధానం. ఇక్కడ మనం చూస్తున్నాం 2వ అధ్యాయంలో 22వ వచనంలో, నువ్వు యవనేచ్ఛలను విసర్జించి పవిత్ర హృదయులై, 2వ తిమోతి పత్రిక, పవిత్ర హృదయులై ప్రభువుకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము, వాటి కొరకు ప్రయాసపడము. ఇప్పుడు వీటిని విసర్జించారు. వీటిని ప్రేమను, నీతిని, విశ్వాసమును, సమాధానమును, వీటిని విసర్జించారు. యవనేచ్ఛలను వెంబడిస్తున్నారు. ఇది సమస్య.
దేవుడు ఏది చెయ్యొద్దు అని చెప్తున్నాడో ఈ భూప్రపంచము అదే చేస్తా ఉంది. ఆయన ఏమి చేయమని చెప్పాడో అదే చేయకుండా ఎవరికి తోచినట్టుగా వారు, ఎవరికి నచ్చినట్టుగా వారు చేస్తున్నారు, జీవిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చూద్దాం, యవ్వనేచ్ఛలు విసర్జించుము అనే మాట చూస్తున్నాం. 23వ వచనంలో నేర్పులేని మూడుల వితర్కములు జగడములు పుట్టించిన ఎరిగి వితర్కములను జగడాలను విసర్జించుమంటాడు. జగడమును విసర్జించుము, వితర్కములు వాదించుకోవటం, వితండవాదాలు. అసలు ఒకరు నోరు తెరిస్తే ఇంకొకరు కూడా నేనేం తక్కువ అన్నట్టుగా, ఒకరు నోరు తెరిస్తే ఇంకొకరు నేనేం తక్కువ అన్నట్టుగా. ఇప్పుడు వయసులో ఒక మాట అంటున్నారు, అసలు ముసలోడివి, ముసలానికి నీకే ఇంత ఆవేశం ఉంటే వయసు నాకు ఇంకెంత ఆవేశం ఉండాలి, నాకు ఇంకెంత ఆవేశం ఉండాలి, నా రక్తము మరుగుతుంది, నీ రక్తం చల్లారిపోయింది, అయినాగా నీకు పొగరు తగ్గల అనేవాళ్ళు లేరు, లేరా? ఉన్నారు. ప్రతి దేవుని బిడ్డలారా, కుటుంబంలో ఎవరో ఒకరు సర్దుకుపోతే తప్ప కుటుంబం కుటుంబంగా ఉండదు. అట్లాంటి పరిస్థితుల మధ్యలో మనం ఉన్నాం. ప్రతి దేవుని బిడ్డలారా, నేర్పులేని మూడుల వితర్కములు జగడాలను విసర్జించుము. తర్కవాదనను విసర్జించుము. దానివల్ల నీకు లాభం లేదు, నష్టం తప్ప. దానివల్ల నీకు లాభం లేదు, నష్టం తప్ప. చూడండి, గట్టిగా సపోజ్ ఎగ్జాంపుల్ చేద్దాం, అత్తా కోడలో లేదా తోడి కోడలో గంట, 2 గంటలు, 3 గంటలు అరుచుకున్నారు. ఇంట్లో ఇప్పుడు రాబోతున్న తుఫాన్ లాగా ఇంట్లో పెద్ద తుఫాన్ రేగింది. 2-3 గంటలు అరుచుకున్నారు. ఎవరు తగ్గల, డి అని డి అన్నారు. నేనేం తక్కువ, నేనేం తక్కువ, నేనేం తక్కువ అనేసి ఎవరికి వాళ్ళు లేచారు, బాగా ఆవేశపడ్డారు. అంతా అయిపోయింది. ఎవరికి ఎంత లాభం వచ్చింది? లాభం వస్తుందా? లాభం రాదు, నష్టం తప్ప, మనశ్శాంతి కోల్పోవడం తప్ప ప్రయోజనం ఏమీ కూడా లేదు. ప్రతి దేవుని బిడ్డలారా, తుఫాను వల్ల నష్టం తప్ప లాభం ఉంటుందా? అట్లాగే ఇంట్లో ఈ జగడాలు కూడా అలాంటివే, ఈ పోట్లాటలు, ఈ కుమ్మలాటలు కూడా అలాంటివే. ఎవరైనా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఇళ్లల్లో పోట్లాడే వాళ్ళు ఉంటే ఒకటే గుర్తుపెట్టుకో, నేను చర్చికి వెళ్తున్నానంటావా అని ప్రశ్నించుకో, అంతే. అర్థమైందన్న బాగా అనువాళ్ళు చెప్పండి, హల్లెలూయా. నేను చర్చికి వెళ్తున్నానంటావా? వెళ్తున్నట్టే ఉంది, నువ్వు కలలో వెళ్ళా, నిజంగా చర్చికి వచ్చావు.
మీకు అర్థమైందా? పోట్లాడేటప్పుడు అసలు నేను వాక్యాన్ని గైకొంటున్నాను అంటావా అని ఎవరికి వాళ్ళే ప్రశ్నించుకోండి. నేను వాక్యాన్ని గైకొంటున్నాను అంటావా? ఈరోజు నేను ఏమి వినొచ్చాను? అట్లా చెప్పయ్యా అట్లా చెప్పయ్యా అంటారు. నీకు కూడా అదే, వాళ్ళకే కాదు నీకు అదే చెప్తున్నారు. కొంతమంది వింటారు, కొంతమంది వింటారు, కానీ వాళ్ళకి కూడా అంతే. ఎవరికైనా వాక్యం అందరికీ వాక్యమే, అందరికీ వాక్యమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది నిజంగా ఆ ఆవేశాలు వచ్చినప్పుడు, ఆ కోపాలు వచ్చినప్పుడు వాక్యాన్ని గుర్తు చేసుకొని వాక్యానికి కట్టుబడి లోబడి, ఈ తర్కము వల్ల, ఈ జగడము వల్ల నాకు నష్టమే కాబట్టి నేను మౌనంగా ఉండటం మంచిది అని వాక్యానికి లోబడి మౌనంగా ఉండగలుగుతారో చెప్పండి. అంత దమ్ము ఎవరికి ఉంది చెప్పండి? మౌనంగా ఉండే అంత దమ్ము ఎవరికి ఉంది? ఉందా? డి అంటే డి, నాలుగు కేవలం చెప్పండి. చెప్పండి అమ్మా, అసలు మీకు నోట్లో నాలుగే లేదు, నాలుగుకి నరమ లేదు, నాలుగుకి నరమ లేదు. అది బహుగా, చెప్పండి ఏముంది బైబిలా? అది బహుగా అదిరిపడును, జనన చక్రమునకు చిచ్చు పెట్టును, కాల్చును, కుటుంబాలను కాల్చును, నిప్పు పుట్టించును, కుటుంబాలను అందులో వేసి కాల్చును. తెలుసు కదా, ఈ నాలుకను స్వాధీనపరచుకోలేకపోతే నువ్వు చేతకాని వాడివే. గుర్తుపెట్టుకు ఈ మాట. నేను బలవంతుణ్ణి, నేను ఏదైనా చేయగలను, నేను బలవంతురాలని, నేను ఏదైనా చేయగలను, నేను డి అని డి, నేను ఏదైనా సరే, నా లెవెల్ ఏంటో, నా ప్రెస్టేజ్ ఏంటో, నువ్వెంత గొప్పలు చెప్పుకున్నా ఊహించుకున్నా సరే దేవుని వాక్యం ముందుకు వచ్చేసరికి నువ్వు జీరో. ఎందుకంటే నీవు నీ నాలుకను కంట్రోల్లో పెట్టుకోలేదు కాబట్టి నువ్వు చేతకాని వాడివే. నీ నాలుకను నీవు అదుపులో పెట్టుకోలేకపోతే నువ్వు చేతకాని దానివే. అర్థమవుతుంది అన్నాను వాళ్ళు చెప్పండి హల్లెలూయా. తర్కాలు, జగడాలు ఎలా మొదలవుతాయి? ఎలా మొదలవుతాయి? అసలు నోరు మూస్తే అసలు ఇవి వస్తాయా? చెప్పండి అమ్మా, ఇవి వస్తాయా? నోరు మూస్తే రావు. ఈ నోరు ఎప్పుడైతే నువ్వు తెరుస్తావో లోపలికి బొస కొడతా ఉంటుంది. ఏంటిది అది? అటు ఇటు అటు ఇటు ఓ అదిరి పడుతూ ఉంటుంది. ఇక ఆవేశాలు పెళ్ళి మిగుతూ ఉంటాయి. ప్రతి దేవుని బిడ్డలారా, అసలు ఈరోజు తాడో ఇప్పుడు తేల్చుకుందాం, అసలు ఈరోజు అసలు ఏంటో తేల్చుకుందాం అనే లెవెల్కి వెళ్ళిపోతారు. అంత అయిపోయిన తర్వాత ఆలోచన చేస్తే నీకు వచ్చే లాభం ఏంటి అంటే ఏమీ లేదు, సున్నా. ఉన్న మనశ్శాంతిని, ఉన్న సంతోషాన్ని కోల్పోతాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఇక్కడ మనతో ఏం మాట్లాడుతుందంటే, వాటిని నీవు విసర్జించు, వాటి వల్ల నీకు ఉపయోగము లేదు.
వాటి వల్ల నీకు ఉపయోగము లేదు. ఈ జగడాల వల్ల, ఈ వితర్కముల వల్ల, ఈ పోట్లాటలు, కలహాలు, కలహములు నీటి గట్టున పుట్టు ఓట, ఓట వంటిది. కలహములు నీటి గట్టున పుట్టు ఓట. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలకు వాటికి దూరంగా ఉండటమే ఘనత. దేవుని ప్రజలుగా ఉన్నవారు వాటికి దూరంగా ఉండుటయే ఘనత. మనకి తెలుగులో ఒక సామెత ఒకటి ఉంది, అందరికీ తెలుసు. కుక్క జోలుకుపోతే చెప్పండి అమ్మా, కుక్క జోలుకుపోతే ఏమవుద్ది? చక్కదనం పోతంట అంటాం. అలాగని పోకుండా ఉంటామా? అలాగని దూరంగా ఉంటామా? అక్కడ ఉన్న వాతావరణం అలా ఉంది అనుకున్నప్పుడు నీవు ఎడంగా ఉండటమే మంచిది, నువ్వు దూరంగా ఉండటమే మంచిది, నువ్వు మౌనంగా ఉండటమే నీకు మంచిది. అది నీకు ఘనత, అది నీకు విలువను తీసుకొచ్చి నిండు కొండ నీవు, నిండు కొండగా నీవు ఉండాలి. సగం ఉన్న బిందె, సగం నీళ్ళు ఉండే బిందెలో, ఆ బిందె ఎలా ఉంటుందమ్మా? ఓరికి అటు ఇటు అటు ఇటు ఊగిపోతూ ఉంటుంది. నిండు కొండ తనకదో కదలదో. చెప్పండి, ఇప్పుడు మనల్ని మనం ప్రశ్న వేసుకుందాం, మనం నిండుకున్నామా లేకపోతే ఆపుకున్నామా? నేను నిండుకుండగా ఉంటాను అని వాళ్ళు చెప్పండి హల్లెలూయా. అరే పిల్లలు చెప్తున్నారు, పెద్దోళ్ళు ఎవరు చెప్పట్లా. హల్లెలూయా. మీరు నిజాయితీ చెప్పారు. చూస్తే ఇక్కడ ఎవరు కూడా చెప్పట్లా. ఆ టైం వచ్చినప్పుడు నీలో ఎంత దీర్ఘశాంతం ఉందో, దేవుని వాక్యం నీలో ఎంతగా పనిచేస్తూ ఉందో నీవు రుజువు చేసుకోవాలి. నీకే అర్థమైంది నువ్వెంతగా కట్టుబడ్డావో. ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, వాటిని విసర్జించు, విసర్జించు. ఇంకో సామెత ఒకటి ఉంది, పెంట మీద రాయేస్తే ఏమవుతుందట? పేడ మీద రాయి, పేడ మీద కాలేయి ఏమవుద్ది? బర్రం జారి పడతావు. నువ్వు జారి పడినందుకు, నీకు దెబ్బ తగిలినందుకు ఎవరు కూడా అయ్యో పాపం జారి పడింది అనరు, జారి పడ్డాడు అనరు. అరే పడ్డాడు పడ్డాడు లేపడు లేపడు అంటారు. మీకు అర్థం కాల? నువ్వు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మర్చిపోయి పేడ మీద కాలు వేసినట్టుగా నువ్వు నోరు జారుతావో అప్పుడు దుష్టుడు నిన్ను చూసి నవ్వుతాడు. అరే నిన్నగా వాక్యం ఎన్నొచ్చింది ఈ అమ్మాయి, అప్పుడే పోట్లాడుతుంది చూసావా, ఈ అమ్మాయి నా బిడ్డే, దేవుడా నీ బిడ్డగా నా బిడ్డే, ఏదో వస్తుంది గుడికి అంతే, కానీ నా బిడ్డ. ఎందుకంటే నువ్వు చూడు ఎట్ట పోట్లాడుతున్నావు, నువ్వు చూడు ఈ అబ్బాయి చూడు ఎంత కన్నింగ్గా మాట్లాడుతున్నాడో, నా బిడ్డ కాబట్టి ఎలా ఉన్నాడు, నీ బిడ్డ కాదులే అని ఈ అపవాది చూసి నవ్వుకుంటాడు. అర్థమైన వాళ్ళు చెప్పండి హల్లెలూయా. అపవాది చూసి నవ్వుకునే అంత అవకాశం మీరు ఎవరు ఇవ్వకూడదు. వాడు సిగ్గుతో తలదించుకుని పోయే విధంగా ఉండాలి. పేతురు పత్రికలో అపోస్తున్న పేతురు ప్రియ దేవుని బిడ్డలారా ఒక చక్కటి మాట మాట్లాడుతూ మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయంలో 12వ వచనం మనం చూద్దాం. అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని దూషించిరో, అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో అన్యజనులు మీ సత్క్రియలను చూడాలి. ఆమని చెప్పండి. దేవుడు ఇదే కోరుకున్నాడు. దీపం చుట్టూ ఎన్ని పురుగులున్నా సరే ఆ దీపాన్ని ఆర్పివేయలేవు. ఆమని చెప్పండి. దీపం చుట్టూ ఎన్ని పురుగులున్నా సరే ఆ దీపాన్ని ఆర్పివేయలేవు. దేవుడు అదే, మీరు నా బిడ్డలో, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. ప్రతి దేవుని బిడ్డలారా, మీరు ఆరిపోయే దీపాలుగా ఉండకూడదు. ఎన్ని పురుగులు చుట్టూ చేరినా సరే మీ ఆత్మీయ జీవితం, మీలో ఉన్న ప్రేమ దీపం అది వెలుగొందుతూ ఉండాలి, కానీ ఆరిపోయేదిగా ఉండకూడదు. ఇక్కడ మనం చూస్తున్నాం, అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులని దూషిస్తున్నారో గుర్తుపెట్టుకో. ఏదో ఒక విషయంలో నీ పద్ధతి వారికి నచ్చలా, నీ పనితనం వారికి నచ్చలా, నీ మాట తీరు వారికి నచ్చలా. అయినా సరే నువ్వు చర్చికి వెళ్తున్నావు, అయినా సరే నీ పనితీరు కానీ నీ మాట తీరు కానీ నీ పద్ధతి కానీ వారికి నచ్చలా. వాక్యం ఏముంది? ఏముంటుంది? వారు కూడా మెచ్చుకునే విధంగా నీ జీవితాన్ని నువ్వు దిద్దుకో అంటున్నాడు. ఏమని చెప్పండి? వారు కూడా మెచ్చుకునే విధంగా ఏ విషయంలో వారు మిమ్మను దూషిస్తున్నారో, మీ పద్ధతి నచ్చక ఆ విషయంలో వారు మీ సత్క్రియలు చూడాలి, మీలో సత్క్రియలు చూడాలి. ఆ విధంగా వాటిని బట్టి, వేటిని బట్టి? సత్క్రియలను బట్టి దర్శన దినమున దేవునిని మహిమపరచునట్లు వారి మధ్య మంచి ప్రవర్తన గలవారై దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఏ ప్రవర్తన అంట? మంచి ప్రవర్తన కలిగిన వారే ఉండాలి. ఒకసారి ఎవరికి వాళ్ళే ఈ ప్రశ్న వేసుకోవాలి, నా ప్రవర్తన ఎలా ఉంది? నా ప్రవర్తన ఎలా ఉంది? కొంతమంది పైకి అమాయకంగా ఉంటారు, కానీ వారి ప్రవర్తన తీరు మాత్రం చాలా వింతగా ఉంటుంది. ఎవరికి తెలియదులే అనుకోవచ్చు, ఎవరు చూడరులే అనుకోవచ్చు, కానీ దేవుడు చూస్తున్నాడు అనే విషయం కూడా మర్చిపోతున్నారు కొంతమంది. దేవుడు చూస్తున్నాడు అనే విషయం మర్చిపోతున్నారు. ప్రతి దేవుని బిడ్డలారా, మనలో మంచి ప్రవర్తన ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమని చెప్పండి. మీ సత్క్రియలు వారు చూడాలి. నువ్వు మారావు అంటానికి రుజువు చూపించాలి.
మారాడు అంటావా అబ్బాయి, అమ్మాయి మారిందంటావా? నేను మారాను అని నువ్వు రుజువు చేసుకో. అలాగని రుజువు చేసుకోవడం కోసం బతకొద్దాం, కానీ నీ క్రియలే ఒక రుజువు, మారిన నీ జీవితమే ఒక రుజువు, ఒక ఆధారము. ప్రియ దేవుని బిడ్డలారా, ముందు అపోస్తలుడైన పౌలుని దమస్కు ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కానీ ఎవరు కూడా నమ్మల. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు అతని జీవితము ఎంత క్రూరంగా, ఎంత భయంకర. మోకరించిన ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో నువ్వు సహవాసం.